అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి కొత్త డేట్ అయితే మనకు ప్రకటించడం జరిగింది. మరి కొత్త డేట్ ప్రకారం రైతులకు అన్నదాత సుఖీభవన్ అయితే విడుదల చేయబోతున్నారు. మరి ఈరోజు విడుదల చేస్తామన్నారు, కానీ కొన్ని కారణాల వల్ల విడుదల అయితే చేయలేకపోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఎందుకు అంటే ఎక్కువగా ఎప్పుడైతే పిఎం కిసాన్ డబ్బులు వస్తుందో అప్పుడే అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వస్తాయన్నమాట. మరి అన్నదాత సుఖీభవ డబ్బులను ఇంకా కేంద్ర ప్రభుత్వం డేట్ అయితే ప్రకటించలేదు. ఈ నేపథ్యంలోనే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ కూడా లేట్ అయితే అవుతుందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ ఎప్పుడైతే డేట్ ప్రకటిస్తారో అప్పుడే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ కూడా వస్తాయన్నమాట. అంటే పిఎం కిసాన్, అన్నదాత సుఖీభవ రెండు కలిపి ఒకే రోజు రావడానికి అవకాశం అయితే ఉంది. మరి తిరిగి ఏ తేదీన మనకు అన్నదాత సుఖీభవ సాయాన్ని అయితే విడుదల చేస్తున్నారు, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, మరి ఏ తేదీ నుంచి డబ్బులు పడతాయనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ని అయితే మీకు అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల సాయాన్ని అందించడానికి ఏర్పాట్లు అయితే చేసింది. కానీ ఈ నెలలో మనకు రెండు వాయిదాలు అయితే పడ్డాయి. అంటే ఈ నెల 20 తారీఖున ఇస్తామన్నారు, 20 తారీఖున ఇవ్వలేదు. మళ్ళీ ఈరోజు ఇస్తామన్నారు, అంటే 28వ తారీఖున ఇస్తామన్నారు, ఈరోజు ఇవ్వలేదు. మళ్ళీ కూడా వాయిదా వేశారు. మరి ఇప్పటికే రైతులైతే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ సాయాన్ని ఎందుకు మనకు పెండింగ్ వేస్తూ వస్తుంది రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పేసి రైతులైతే ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలోనే రైతులంతా కూడా ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా రైతులకు యొక్క సాయాన్ని అందించాలని చెప్పి నిర్ణయం అయితే మనకు తీసుకుందనమాట. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా రైతులకు సంవత్సరానికి 20,000 రూపాయలను ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసిందనమాట. మరి ఇక్కడ మూడు విడతల్లో తొలి విడతలో 7000 రూపాయలు, రెండో విడతలో 7000 రూపాయలు, మూడో విడతలో 6000 రూపాయలు చొప్పున ఇచ్చి రైతులకు యొక్క సాయాన్ని అందించాలని చెప్పి నిర్ణయం తీసుకుని తొలి విడత డబ్బులను విడుదల చేస్తారని చెప్పి రైతులంతా కూడా అనుకున్నారు. మరి రైతులందరికీ కూడా మనకు 45,71,000 మంది అర్హులు ఉన్నారని, మరి 45,71,000 మందిలో అర్హత ఉన్నటువంటి వారికి ఈ యొక్క డబ్బులను అయితే వేయబోతున్నారు. ఇందులో కూడా మనకు కొంతమందికి అర్హత లేదని చెప్పి ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. 1,75,000 మందికి అర్హత లేదని చెప్పేసి నిర్ణయం తీసుకోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఉన్నారనమాట. మరి ఈ నేపథ్యంలో రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కొన్ని అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది రైతన్నలందరికీ కూడా. మరి కొన్ని అప్డేట్స్ అయితే తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే, ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలని, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవాలని, ఇలా ఇవన్నీ కూడా చేసుకోవాలని చెప్పేసి రైతులకైతే సూచించడం అయితే జరిగింది. మరి రైతులు కూడా ఆ దిశగా మనకు ఈ పనులన్నీ కూడా చేసుకోవడం జరిగింది. మరి రైతులంతా కూడా ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా రైతులు పూర్తి చేయడం జరిగింది. మరి ఇంకా పూర్తి చేయనటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారు వెంటనే కూడా పూర్తి చేసుకోవాలని, మీరు ఇలా కనుక పూర్తి చేయకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు పొందాలి అంటే ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా చేయాలని చెప్పేసి మరొకసారి స్పష్టం చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా వెంటనే కూడా ఇవి కంప్లీట్ చేయండి. ఇంకా ఎవరైనా కంప్లీట్ చేయనటువంటి వారంటే కనుక తప్పకుండా మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే అమలు చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధిని అయితే పొందవచ్చు అనమాట. మరి ఇప్పటికే రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు. వారు ఎదురు చూసినట్లుగానే ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. మరి ఖచ్చితంగా రైతులకు యొక్క డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. అలాగే ముఖ్యంగా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో ఆ రైతులకే మనకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కానీ అర్హుల జాబితాలో పేర్లు లేనటువంటి రైతులకు ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. మరి అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ అర్హుల జాబితాలో కనుక పేర్లు లేకపోతే మీకు ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే అర్హుల జాబితాలు అన్నట్టు విడుదలయ్యాయి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో చెక్ చేసుకోండి. అలాగే మనకు ఏదైతే మనకు పిఎం కిసాన్కి సంబంధించి పిఎం కిసాన్ వెబ్సైట్ ఉందో ఆ పిఎం కిసాన్ వెబ్సైట్లో చెక్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే మీకు విడుదల చేయడం జరుగుతుంది. రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క డబ్బులను అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి ఈ యొక్క డబ్బులు వస్తున్నటువంటి నేపథ్యంలో మరి ఈరోజు మళ్ళీ కూడా వాయిదా వేశారు. తిరిగి మనకు జూలై నెలలోనే ఈ యొక్క డబ్బులను విడుదల చేస్తామని చెప్పేసి తాజాగా మనకు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి జూలై నెలలోనే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించిన తొలి విడత డబ్బులు రాబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి జూలై నెలలోనే ఈ యొక్క సహాయాన్ని మీరు పొందాల్సి ఉంటుంది. ఆలోపు ఎవరైనా రైతులు ఇంకా మీరు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. అంటే మీ యొక్క ఏదైతే రైతులు ఉన్నారో ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్, మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్తో మీరు ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఉందా లేదా అని చెప్పేసి కూడా ఒకసారి చెక్ చేసుకుని, ఒకవేళ లేకుండా ఉంటే ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకోండి. దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా లిస్టులో పేర్లు అవన్నీ కూడా చెక్ చేసుకుంటూ ఉన్నారు. మరి ప్రభుత్వం కూడా స్పందించి వెంటనే కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేయాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకున్నాయి. ఖచ్చితంగా మనకు ఈ మొదటి విడత అంటే పిఎం కిసాన్ ఎట్లా విడుదల చేస్తారంటే 4 నెలలకు ఒక విడత, అంటే ఏప్రిల్ నుంచి కొత్త సంవత్సరం మొదలవుతుంది కాబట్టి పరిపాలనా పరంగా మరి ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ 4 నెలల్లో మనకు డబ్బులు అయితే విడుదలవుతుంది పిఎం కిసాన్ 20 విడత. మరి 21వ విడతని ఆగస్టు నుంచి నవంబర్ మధ్యలో విడుదల చేస్తారు. మరి ఏదైతే మనకు చివరి విడత ఉంటుందో ఈ మూడో విడత డిసెంబర్ నుంచి మార్చి మధ్యలో విడుదల చేస్తారు. ఇట్లా మనకు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ప్రభుత్వం ఈ జూలై నెలలోనే తప్పకుండా ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మరి జూలై నెలలో తప్పకుండా మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు ఈ జూలై నెలలో డబ్బులు అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున మీకు డబ్బులు అయితే అందుతూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, రైతులు సిద్ధంగా ఉన్నారు. మరి ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి దాని ప్రకారం మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. ఇప్పటికే లిస్టులు కూడా రిలీజ్ అయ్యాయి. మీరు అన్నదాత సుఖీభవ వెబ్సైట్లోకి వెళ్ళి పేర్లు చెక్ చేసుకోండి. అందులో పేరుంటే ఖచ్చితంగా మీకు డబ్బులు వస్తాయి. 1 లక్ష అంటే 45,71,000 మంది రైతుల్లో మీ పేరుందా లేదా చూసుకోండి. అలాగే 1,45,000 మందికి ఈకేవైసీ లేదని చెప్పేసి ప్రభుత్వం గుర్తించింది. మరి ఈకేవైసీ లేని రైతులు కూడా ఒకసారి ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. ఇప్పటికే రైతులకు ఆదేశాలు అయితే ఇచ్చారు. ఖచ్చితంగా ఈ జూలై నెలలో మనకు డబ్బులను విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు అయితే అందాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించినటువంటి అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. తప్పకుండా వెంటనే కూడా ఇలా చేసి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఉండండి.